Welcome to A P Today News. Srungavarapukota Visakha parliament M P అభ్యర్థి శ్రీ భరత్ ఆధ్వర్యంలో శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం శృంగవరపుకోట మండల కేంద్రంలో గల ఆర్కే కళ్యాణ మండపం నందు విశాఖ పార్లమెంట్ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మతుకుమల్లి భరత్ ఆధ్వర్యంలో జరిగిన శృంగవరపుకోట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఉమ్మడి పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యదర్శి గొంపకృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోల బాలాజీ అప్పల రాంప్రసాద్, ఎస్కోట వైఎస్ ఎంపీపీ ఇందుకూరి సుధారాణి. అనంతరం నాయకులందరూ కలిసి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గ ఐదు మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది వేల మెజారిటీతో గెలిచిన లలితమ్మ ఈసారి మా నాయకులైతే యాభై వేల మెజారిటీ అన్నారు. నేను ఇంకా కొంచెం తగ్గించి నలభై వేల మెజారిటీతో ఏమాత్రం డౌట్ లేకుండా గెలిపించుకోవాలని, ఆ నలభై వేల ఓట్ల మెజారిటీ ఎమ్మెల్యే అభ్యర్థికి ఎంపీ అభ్యర్థికి సమానంగా తీసుకుని రావాలని వాళ్ళందరినీ కోరడం జరిగింది. ఇవాళ లలితమ్మని గోపకృష్ణ గారిని కూడా కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా మీరు.
గౌరవ మన విశాఖ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వర్యులు శ్రీ భరత్ బాబు గారి సహకారంతో, లోకేష్ బాబు గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో మరి ఏదైతే మా తెలుగుదేశంలో చిన్న అరమరిక ఎస్కోట్లో ఉందో దాన్ని మా సోదరులైన గోపకృష్ణ గారిని నన్ను కూర్చోబెట్టి ఇరువురికి భవిష్యత్ రోజుల్లో ఇద్దరూ కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్లు కలుపుకొని పార్టీ బలోపేతానికి ఇరువురికి గౌరవాలు ఇచ్చే దిశగా అందరం కలిపి ముందుకు నడుద్దాం, నడిపిద్దామని మరి మా భరత్ బాబు గారు కూర్చోబెట్టి సమన్వయం చేసి మరి ఈనాడు శాంతియుతంగా మరి మేమంతా ఒక కుటుంబం, తెలుగుదేశం పార్టీ కుటుంబం ఆదర్శంగా ఈ ఎన్నికల్లో మే పదమూడు జరిగే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో అందరం ఒక కుటుంబంలో కుటుంబంలో ముందుకు నడుస్తూ సోదరుడు గొంపకృష్ణ గారు పెద్ద మనసుతో పార్టీయే నా కుటుంబం, పార్టీ నిర్ణయమే నా నిర్ణయం అని పెద్ద మనసుతో ఇవాళ ఆదరించి గౌరవించి ఈ ఎన్నికల్లో అభ్యర్థులుగా ఉన్న మా ఇద్దరిని ముందుకు నడిపించడం కోసం ఇవాళ ఈ సమావేశాన్ని ఇక్కడ భరత్బాబు గారి సహకారంతో పెట్టుకున్నాం. అదేవిధంగా మా సోదరులు ఈ ఎన్నికల్లో భారీ మెజార్టీతో వారి సహకారం, సుధారాణి గారి సహకారంతో మా ఇద్దరు అభ్యర్థుల విజయానికి మమ్మల్ని నడిపిస్తూ వారిని నడుస్తామని మాట ఇవ్వడం, అదే దశగా నేను కూడా నా కుటుంబ సభ్యులు, సోదరులు భవిష్యత్తు రోజుల్లో చంద్రబాబు గారి సహకారంతో వారికి సముచితమైన గౌరవాన్ని నా బాధ్యత ఆ దశగా కూడా వారిని నేను ముందుకు నడిపిస్తానని మరొక్కసారి మా సోదరుని నేను కోరేది ఒకటే, ఈ నెల రోజుల ఎన్నిక సమయం కనుక సోదరులు కృష్ణ గారు, సుధారాణి గారు, భరత్బాబు గారి సహకారంతో రేపటి నుంచే ఎన్నికల ప్రచారంలో ముగ్గురు కలిపి మధ్య మధ్యలో భరత్ గారు వస్తారు. గ్రామ గ్రామం ఇంటింటికి వెళ్ళి అభ్యర్థుల ఓట్లకి విజయానికి కృషి చేస్తామని, ఒక మాట మీద ఉండి ముందుకు వెళ్తామని మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి కృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కరిస్తూ సోదరుడు ప్రత్యేకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీటు లేదా ఈ మీటింగ్ యొక్క సారాంశం ఏంటంటే, గత పదిహేను రోజులుగా ఈ ఎస్కోట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న సమస్యలను పరిష్కరించుకోవడం కోసం అధిష్టానం ఆదేశాలతో, భరత్ గారి చొరవతో నేను పలుమార్లు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని కలిసిన తర్వాత మాతో పాటు ప్రయాణిస్తున్నటువంటి కేడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సముచిత స్థానం కల్పించడమే కాకుండా రేపు రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ప్రయోజనాలను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని ఈ వైసీపీ ప్రభుత్వం మేము విడిపోయి మళ్ళా పార్టీకి నష్టం చేస్తే తద్వారా రాష్ట్రానికి నష్టం జరిగితే తర్వాత బాధపడవలసి వస్తుంది. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం మీకు తెలుసు, ఉద్యోగ అవకాశాలు లేక నిరుద్యోగ యువత చాలా బాధపడుతున్నారు. అన్ని రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడి ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఐదు సంవత్సరాలు గడుస్తున్నా సరే మూడు రాజధానుల పేరు చెప్పి కాలయాపన చేశారు తప్పితే ఒక్క ఇటు కూడా పెట్టకుండా ఎక్కడ రాజధాని లేని ప్రపంచంలో రాజధాని లేని నగరం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఉద్యోగుల్ని, యువకుల్ని, మహిళల్ని, రైతుల్ని అందరినీ అన్ని రకాలుగా మోసం చేసి అబద్ధాలు చెప్పి అసలు అమలు చేయడానికి ఆద్యం కానిటువంటి హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత పూర్తిగా మర్చిపోయింది. ఇంకా కూడా అబద్ధాలు చెప్తూ మరలా కొత్త అబద్ధాలు చెప్తూ జనాలను మోసం చేయడానికి సిద్ధపడుతుంది. వీటన్నిటిని అరికట్టాలంటే మేము ఖచ్చితంగా పార్టీ వైపు నిలబడి నా సొంత ప్రయోజనాల కంటే లేదా మిగిలినట్ల కంటే ఈ రాష్ట్ర ప్రయోజనాలు, ఈ ప్రాంత ప్రయోజనాలు, నాతో పాటు నడిచిన కేడర్ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ఎంపీ అభ్యర్థి అయినటువంటి శ్రీభరత్ గారికి, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కోలా లలిత్ కుమార్ గారి గెలుపు కోసం శక్తి వంచన లేకుండా అహర్నిశలు కష్టపడి ఈ ప్రాంతంలో తెలుగుదేశం జెండా ఎగరేయడానికి నాతో పాటు మా కేడర్ అంతా కూడా సంసిద్ధమై ఉన్నాం. దీని అంతటికీ కూడా మా ఎన్నిక ఎలా చేస్తామో అలాగే వాళ్ళకి వాళ్ళ ఎన్నికలు కూడా అంతా పర్సనల్గా తీసుకొని ఖచ్చితంగా ఈ ఎస్కోట్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం రెండు మెజారిటీ కల్పించి ఖచ్చితంగా వాళ్ళ గెలుపుకి మా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఎస్కోట నియోజకవర్గంలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా యువకులు కొంత డిసప్పాయింట్ అయిన మాట వాస్తవం. కానీ మనం తాత్కాలిక ప్రయోజనాలు కాకుండా లాంగ్ టర్మ్లో చూసి ఈ ప్రాంత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని మీ నిర్ణయం తీసుకుని మీరు అందరూ కూడా మా నిర్ణయాన్ని గౌరవించి మాతో పాటు ప్రయాణం చేస్తారని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.